వందేమాతరం. నేను మీ journalistnavatha. R voice ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆర్ఎస్ఎస్ ప్రారంభం నుంచే దేశ ఐక్యత మరియు సమగ్రతను నొక్కి చెప్పింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు దేశం సార్వభౌమ గణతంత్ర దేశంగా మారడాన్ని సూచిస్తూ ఆర్ఎస్ఎస్ ఈ అద్భుతమైన విజయాన్ని స్వాగతించింది. దేశవ్యాప్తంగా స్వయం సేవకులు ఈ మహోన్నత సందర్భాన్ని పురస్కరించుకొని కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేశభక్తి గీతాలు పాడారు మరియు వందేమాతరం నినాదాలు చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రాజ్యాంగాన్ని ఎప్పుడూ అంగీకరించలేదని లేదా గౌరవించలేదని పేర్కొంటూ ఆ సంఘాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి చాలా సంవత్సరాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఈ వాదనలు పూర్తిగా నిరాధారమైనవి మరియు అవి స్థిరంగా నిలబడవు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన మొదటి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆర్ఎస్ఎస్ యొక్క రెండవ సర్సంచాలక్ మాధవ సదాశివరావు గోల్వాల్కర్జీ అన్ని రకాల అభిప్రాయాల నుండి వేలాది మంది హాజరైన ఒక బృహత్ బహిరంగ సభలో ప్రసంగిస్తూ, నేడు మనమే తయారు చేసుకున్న రాజ్యాంగాన్ని ఆమోదించాం మరియు బ్రిటిష్ కామన్వెల్త్తో చివరి లింక్ బ్రిటిష్ పాలనకు చిహ్నమైన కిరీటం అశోక చక్రం ద్వారా భర్తీ చేయబడింది. మనం ఇప్పుడు నైతికంగా లేదా రాజకీయంగా బ్రిటిష్ వారికి కట్టుబడి లేము మరియు మన మనస్సాక్షి మనకేమీ చేయమని చెప్తుందో అది చేయడానికి స్వేచ్ఛగా ఉన్నామని చెప్పారు. ఇకపోతే మనలో చాలా మందికి జనవరి ఇరవై ఆరు అనగానే గణతంత్ర దినోత్సవంగానే తెలుసు. అసలు ఆ రోజే భారత గణతంత్రంగా ఎందుకు నిర్ణయించబడింది? అందుకు గల కారణాలేంటి? మీలో ఎంతమందికి తెలుసు? ఇరవై ఆరు జనవరి ప్రాముఖ్యత ఏమిటి అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరవ తేదీన చాలా నిర్ణయాత్మకంగా భారత రాజకీయాలను మలుపు తిప్పిన దశగా పరిగణిస్తారు. All India Home Rule League భారతదేశానికి డొమినియన్ స్టేటస్ కావాలని మాత్రమే కోరుకుంది. జిన్నా పార్టీ అయిన ముస్లిం లీగ్ కూడా అదే అడిగింది. అంటే బ్రిటిష్ సార్వభౌమత్వాన్ని అంగీకరిస్తూ ఆస్ట్రేలియా, కెనడా మొదలైన దేశాల వలె కొంత స్వయం ప్రతిపత్తి కలిగి ఉండడం. అయితే జాతీయ నాయకులు లోకమాన్య శ్రీ బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ మొదలైన వారు పూర్ణ స్వరాజ్యం తప్ప ఇంకా దేనికి తలొగ్గేది లేదని తేల్చి చెప్పారు. డొమినియన్ లేక పూర్తి స్వతంత్రం వర్గాల మధ్య కాంగ్రెస్లో వాదోపవాదాలు జరిగాయి. గాంధీ ఈ రెండు వర్గాల మధ్య సమన్వయం సాధించడం కోసం ఒక సూత్రం ప్రతిపాదించారు. డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కల్కత్తా కాంగ్రెస్ సమావేశంలో ఒక్క సంవత్సరం లోపు బ్రిటిష్ వారు డొమినియన్ హోదా ఇస్తే ఇచ్చినట్లు, లేకపోతే పూర్ణ స్వరాజ్యం సాధన మార్గంలో వెళ్ళినట్లని ప్రతిపాదించారు.
దీనిని కాంగ్రెస్ ఆమోదించి తీర్మానించింది. అక్టోబర్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లండన్ మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఈ విషయం చర్చించలేదు. బ్రిటిష్ ప్రభుత్వం విముఖత, భారతదేశంలో ఏ రకమైన రాజకీయ రాజ్యాంగ మార్పులను గురించి వారు నిర్లక్ష్యం నేపథ్యంలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై లాహోర్ శీతాకాలం చలిలో సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య ఉద్వేగభరితంగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం, త్రివర్ణ పతాకం ఎగరవేయడం జరిగింది. తొలిసారిగా భారతదేశ స్వతంత్ర తీర్మానం అధికారికంగా జరిగింది. దీనికి అనుగుణంగా కాంగ్రెస్ శాసనసభ్యులు అన్ని రాష్ట్ర కేంద్ర చట్టసభల సభ్యత్వం నుంచి రాజీనామా చేశారు. భారత స్వతంత్రోద్యమంలో నూతన అధ్యాయం ప్రారంభమైంది. ఆ తర్వాత కొద్ది కాలానికి గాంధీ ఉప్పు సత్యాగ్రహం, దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ముమ్మరంగా సాగాయి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కాంగ్రెస్ ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఆరున భారత స్వతంత్ర దినోత్సవం జరిపేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పాత జనవరి ఇరవై ఆరు తేదీని మరవకుండా పంతొమ్మిది వందల యాభైలో ఆ రోజునే కొత్త రాజ్యాంగం అమల్లోకి తెస్తూ భారతదేశం గణతంత్రంగా ప్రభుత్వం ప్రకటించింది. అందరికీ అర్థమైందా? స్వతంత్రం వచ్చింది కాబట్టి ఆగస్టు పదిహేనున మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ జనవరి ఇరవై ఆరునే గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటి అనేది ఇప్పటి వరకు తెలియని వారందరికీ ఈ వీడియో ద్వారా తెలుస్తుందని ఆశిస్తున్నాను. మరి మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.